బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాలెం గ్రామంలో వైసీపీ పార్టీ క్యాంపు కార్యాలయంలో జిల్లా వైసీపీ అధ్యక్షులు చీర్ల జగిరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మొన్న జరిగిన తుఫాన్ లో ఉన్న రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు అనంతరం ఈ నెల పన్నెండు జరగబోయే మెడికల్ కాలేజీల ప్రకటీకరణపై ప్రజా ఉద్యమం ర్యాలీ పోస్టర్ను తమ నాయకులతో కలిసి ఆవిష్కరించారు ఈరోజు ఏదైతే మొన్న జరిగినటువంటి తుఫాన్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా మరి వారికి ఉన్నటువంటి పంటంతా కూడా నేళ్లపాలై ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు వారికి సాయం చేయడంలో ఘోరంగా విఫలం అవడమే కాక ఈ రోజున మరి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి తెచ్చినటువంటి గ్రామ సచివాలయాల పేర్లు సైతం మారుస్తున్నట్టు ఆయన మాట్లాడినటువంటిది చాలా మీడియాలో వస్తే మేము చూసాం మరి గతంలో అనేక సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు గారే మరి ఆయన ప్రత్యక్షంగా మాట్లాడుతూ మరి ఎవరికో పిల్లలు పుడితే పేర్లు మారిపో మార్చేస్తే అయిపోద్దా తమ్ముళ్ళు అనేటువంటి మాటలు ఆయన మాట్లాడారు అటువంటి తరుణంలో మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ సచివాలయం అనేటువంటి ఎంతో సంస్కృతి సాంప్రదాయం అనేటువంటి తెలుగు పేరుతో ఈ గ్రామ సచివాలయాలన్నీ కూడా జగన్మోడీ గారు పెట్టినటువంటి ఉండి ఎంతోమందికి సేవ చేసే విధంగా అవి ఉంటే ఈ రోజున వాటిని విజన్ యూనిట్లు అనే విధంగా ఏ రకంగా మీరు మారుస్తారని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మీడియం తెలుగు చదువుతూనే ఇంగ్లీష్ మీడియం కూడా పిల్లలకి మంచిదని చెప్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈయనకి తెలుగు పట్ల విశ్వాసం లేదు మరి ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తున్నాడని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మీరు చాలా ఇబ్బందులు పెట్టి ఆ రోజు విమర్శలు చేశారు ఈరోజు తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుని చెట్టు పేరు చెప్పుకుని కాయల చందంగా తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుంటూ అలాగే మేము తెలుగు తెలుగువారం తెలుగు యొక్క ఆత్మ గౌరవం మేము నిలబెట్టేస్తామని చెప్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏ రకంగా మరి ఈ యొక్క గ్రామ సచివాలయాల పేర్లు మరి విజన్ యూనిట్లని మార్చడానికి మీరు సిగ్గేయట్లేదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం కేవలం ఇదే కాదు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఏదైతే పల్లె వెలిగని బస్సులు ఉండేవి ఆ పల్లె వెలుగని బస్సులుంటే పది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వాటికి వాటికి తెలుగు వెలిగని పేర్లు మార్చేసి సుమారు అరవై కోట్ల రూపాయలు కేవలం పెయింట్లకి బస్సులు పెయింట్లు మార్చడానికి ఖర్చు పెట్టినటువంటి గనుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మరి ఏదైతే కేవలం అవే కాదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టినటువంటివి కావు అన్నీ కూడా కాపీ చేయడం పేస్ట్ చేయడమే ఈ యొక్క ముఖ్యమంత్రి గారి ఉద్దేశంగా కనిపిస్తూ అందులో భాగంగా మీ అందరికీ కూడా తెలుసు రైతు భరోసా కేంద్రాన్ని రైతు సేవా కేంద్రాలుగా మార్చారు అలాగే మరి రైతు భరోసా స్కీమ్ని అన్నదాత సుఖీభావా ఆయన మార్చారు అలాగే మరి ఏదైతే అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లికి వందనం అని మార్చాడు గోరుమద్దని మధ్యాహ్న భోజనం అన్నాడు ఎట్లా వాహనమిత్రని ఆటో డ్రైవర్ల సేవ అన్నాడు అలాగే దిశ యాప్ని శక్తి యాప్ అన్నాడు తప్ప ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు స్వశక్తితో పెట్టినటువంటిది ఒక్కటి కూడా లేదు అలాగే ఒకసారి ఆయన గతంలో మాట్లాడిన మాట కూడా మీకు వినిపిస్తాను ఒకసారి చూడండి మరి ఈ రోజున నేను చెప్పినటువంటి ఈ స్కీములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ ఫలాలు పథకాలు వాటిని పేరు మార్చి ఇవాళ మీరు మీ బిడ్డలుగా చెప్పేసుకుంటే అయిపోద్దా చంద్రబాబు నాయుడు గారు మీరు అడిగిన మాటనే మిమ్మల్ని అడుగుతున్నా ఎవరికో పుట్టిన బిడ్డలకి మీరు పేర్లు పెట్టేసుకుంటే అయిపోద్దా అని మీరు మీ తెలుగు తమ్ముళ్ళని ఏమడిగారో అదే ఇవాళ మేము కూడా మిమ్మల్ని అడుగుతున్నాం సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాం మరి ఏదైతే ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రంలో మరి సచివాలయాలు మళ్ళీ పెయింట్లు మార్చేటువంటి కార్యక్రమాలు కానీ లేదా అంబులెన్సులు ఒకవైపున ఆరోగ్యశ్రీ ఎత్తేసారు ఆరోగ్య పేషెంట్లెవరికి కూడా సేవలు జరగట్లేదు హాస్పిటల్కి వెళ్తుంటే ఎక్కడ వైద్యం చేయట్లేదు కేవలం ఎమ్మెల్యేలు మాత్రం వారికి కావచ్చు అనుయాయులకి పది మందికో ఇరవై మందికో ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఇదిగో మేము ఇంతమందికి చెక్కులు ఇచ్చేవని మరి వారు డప్పాలు కొట్టుకుంటూ ఉన్నారు వాస్తవంగా ఫ్రీగా చేసేటువంటి సర్వ వైద్య సేవలు కూడా ఇవాళ ప్రభుత్వంలో మరి ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇవ్వట్లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ విపత్తుని అవకాశంగా మార్చుకుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు విపత్తులు ఏవైనా తుఫాన్లు అవి వస్తే వాటి మీద మరి ఏదైతే యాభై కేజీలు మత్స్యకారులకు ఇస్తామన్నారు వారికి యాభై కేజీలు బియ్యం ఇస్తామనేటువంటి మాట చెప్పారు మూడేసి వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కేవలం వారికి కావాల్సిన అనుయాయులకు మాత్రమే ఇవాళ ఒకటి రెండు ఇచ్చి మొత్తం అంతా కూడా ఈ యొక్క వచ్చేటువంటి తుఫాన్ రిలీఫ్ వచ్చేటువంటి ఇదంతా కూడా తెలుగు తమ్ముళ్ళు జేబుల్లో పెట్టుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో దా దాపురించింది మరి ఆయన చెప్పిన మాటకి ఆయన సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మరి మనం చేసుకుంటూ మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి